వైయస్ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ఈడీ కేసు ఈరోజు కొట్టివేశారు. అసలు వైయస్ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులో పూర్వాపరాలు అవి ఎలా ఉన్నాయనేది ప్రజలకు చాలా తక్కువ మందికే దాని విషయాలు తెలుసు. ఒక రకంగా చెప్పాలంటే వైసీపీ నాయకులకి కార్యకర్తలకు కూడా ఆ విషయాలు లోతు యొక్క తెలియదు. దాని గురించి మనం ఒక రెండు మూడు రెండు నిమిషాలు చర్చించుకుందాం. వైయస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీ పెట్టగానే తమకి రాజకీయంగా శత్రువు అవుతాడనుకున్న తెలుగుదేశం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ, Congress party M L A Shankarrao, Telugu Desam party నాయకుడు ఎర్రన్నాయుడు వీళ్ళిద్దరు కూడా ఒక ఇంప్లీడ్ పిటిషన్ కోర్టులో వేశారు. వైయస్ జగన్మోహన్ రెడ్డి క్విడ్ ప్రోకో ద్వారా వాళ్ళ నాన్న అధికారాన్ని దుర్వినియోగం చేసి తన కంపెనీలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టించుకున్నాడు. వాళ్ళ నాన్నకి ఇవ్వాల్సిన లంచాలన్నీ కూడా తను మింగేశాడు, లక్ష కోట్ల రూపాయల అవినీతి అని చెప్పేసి వీళ్ళు కోర్టులో కేసు వేశారు. కోర్టు సిబిఐ విచారణకు ఆదేశించింది. ఈ సిబిఐ అప్పుడు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారం ఉంది, కాంగ్రెస్ పార్టీకి కూడా ఆసక్తి ఉంది కనుక వెంటనే కోర్టులో విచారణకు ఆదేశించగానే సిబిఐ రంగంలో దిగింది. సిబిఐ రంగంలో దిగి జగన్మోహన్ రెడ్డి మీద పెట్టిన కేసులు ఎలాంటివి? ఏదైతే వైఎస్ఆర్ వల్ల లబ్ధి పొందిన పారిశ్రామికవేత్తలు జగన్ కంపెనీలో పెట్టుబడి పెట్టారు, వాళ్ళు లబ్ధి పొందడానికి ప్రభుత్వ నిర్ణయాలు అమలు చేసే ఐఏఎస్ ఆఫీసర్లు, అధికారులు జీవోల ద్వారా ఆయా కంపెనీలకి లబ్ధి చేకూర్చి వీళ్ళు నేరస్తులయ్యారు. కనుక ఈ ఆఫీసర్లని, ఆ యొక్క పారిశ్రామికవేత్తల్ని కూడా ముద్దాయిల్ని చేసింది సిబిఐ. వీళ్ళు కూడా ఈ కేసులో ముద్దాయిలు. అదేవిధంగా ఒక ఐదు నుంచి ఆరు వందల మందిని సాక్షులుగా చేర్చింది. అదేవిధంగా పా ప్రభుత్వాన్ని కూడా పార్టీగా చేర్చింది. ఎందుకంటే ప్రభుత్వం అనుమతిస్తేనే ఆఫీసర్ల మీద విచారణ జరగడానికి అవకాశం ఉంటుంది కనుక. ఇక ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక ఆయన కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ కోర్టులో ఒక అఫిడవిట్ వేసింది. ఆ అఫిడవిట్ ప్రకారం ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరు నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించలేదు, ఐఏఎస్ ఆఫీసర్లు ప్రభుత్వ విధానాలను మాత్రమే అమలు చేశారు, ఎలాంటి క్విడ్ ప్రోకోలకు పాల్పడలేదు, ప్రభుత్వ విధానాల్లో కూడా ఎలాంటి ప్రభుత్వ సొమ్ముని దెబ్బతీసేది, ప్రజా సొమ్ముని దుర్వినియోగం చేసే చర్యలు ఏమీ జరగలేదని కోర్టుకు ఇచ్చేసింది. అంటే ఐఏఎస్ ఆఫీసర్ని ఇరికించడం ఆ ప్రభుత్వానికి ఏమి ఇష్టం ఉండదు కదా. ఐఏఎస్ ఆఫీసర్లు పైన ముఖ్యమంత్రి చెప్పింది చేస్తారు కనుక ఆ ఐఏఎస్ ఆఫీసర్ని రక్షించే ఉద్దేశంతో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం ఇలాంటి అఫిడవిట్ దాఖలు చేసింది. సో ఇలాంటి అఫిడవిట్ దాఖలు చేయగానే తక్షణం వీళ్ళందరూ కూడా ఐఏఎస్ ఆఫీసర్లందరూ కూడా ఇదిగో మేమేమి ఆ అవినీతికి పాల్పడలేదు అని ప్రభుత్వమే ఒప్పుకుంది కనుక, మేము నిబంధనల మేరకే ప్రవర్తించాం కనుక మా మీద ఈ కేసు పెట్టిన కేసుకు విచారణకు అర్హత లేదు అని చెప్పి వాళ్ళు ఒక అఫిడవిట్ దాఖలు చేశారు. అదేవిధంగా ఎవరైతే ముద్దాయిలుగా ఉన్న పారిశ్రామికవేత్తలు ఉన్నారో ఆ పారిశ్రామికవేత్తలు ఇదిగో మేము డబ్బు కోసం, లాభం కోసం జగన్మోహన్ రెడ్డి కంపెనీలో పెట్టుబడులు పెట్టాం తప్ప మాకు వేరే ఉద్దేశం లేదు, మా ఈ కేసుకు అర్హత లేదని చెప్పేసి వాళ్ళు ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్లు దాఖలు చేసిన నేపథ్యంలో ఈ జగన్మోహన్ రెడ్డి ఇదిగో ఈ ఈ కేసులో నేనేం అవినీతి చేయలేదు, ఆ ఆఫీసర్లు తప్పు నిర్ణయాలు తీసుకోలేదు అని ప్రభుత్వమే చెప్పింది కనుక, ప్రభుత్వమే అఫిడవిట్ దాఖలు చేసింది కనుక, వాళ్ళు తప్పు చేయనప్పుడు ఈ పారిశ్రామికవేత్తలు నాకు లంచం ఇచ్చారంటాం అసంబద్ధం కనుక ఈ టోటల్ కేసుని డిశ్చార్జ్ చేయండి, that means quash petition, quash చేయండి అని చెప్పి ఆయన పిటిషన్ వేశారు. ఇప్పటి వరకు అందరికీ తెలియని విషయం ఏంటంటే దాని మీదనే విచారణ నడుస్తుంది. దాని మీద సిబిఐకి సంబంధించి విచారణ ఇంతకాలం కొనసాగుతుంది. ఈ కొనసాగుతున్న దాన్ని ఆలస్యం చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి యొక్క ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి కానీ, ఇది లక్ష కోట్ల అవినీతి, ఇంకా కేసు కోర్టుల్లో ఉంది, ఎప్పుడైనా శిక్ష పడవచ్చు, ఆయన జైలుకి వెళ్ళిపోతాడు, ఆయన జైలుకి వెళ్ళిపోతే భారతీ ముఖ్యమంత్రి అవుతుంది, ఇలాంటిదంతా కూడా తెలుగుదేశం పార్టీ మీడియాలో విపరీతంగా ప్రచారం నడుస్తుంది. అయితే కోర్టు కేసు కోర్టులో ఉంది కనుక దాని గురించి మాట్లాడకూడదు కనుక దాని గురించి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పడం లేదు. ఎందుకంటే ఏది మాట్లాడినా దాని మీద ఒక కౌంటర్ను తయారు చేసే అవకాశం ఎదురు పార్టీలకి ఇవ్వ ఇవ్వకూడదనే ఉద్దేశం. కానీ అక్కడ జరుగుతున్న విచారణ ఏంది? డిశ్చార్జ్ డిశ్చార్జ్ పిటిషన్ మీద విచారణ జరుగుతుంది. ఈ కేసు మొత్తం కొట్టివేయండి, ఎందుకంటే పారిశ్రామికవేత్తలు తాము అవినీతికి పాల్పడలేదని అఫిడవిట్ దాఖలు చేశారు. ఈ ఆఫీసర్లు ఎవరు తప్పుడు నిర్ణయాలు తీసుకోలేదని ప్రభుత్వమే అఫిడవిట్ దాఖలు చేసింది కనుక ఈ కేసుకు విచారణకు అర్హత లేదు అని ఆయన పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ అలా నడుస్తున్నప్పుడు ఆయన నేరుగా కోర్టు కూడా హాజరు కావాల్సిన పని లేదు. ఎందుకంటే ప్రభుత్వం తరఫున ఆ లాయర్లు, జగన్మోహన్ రెడ్డి తరఫున లాయర్లు కేవలం దీనికి విచారణ అర్హత ఉందా లేదా అని వీళ్ళు వాదిస్తుంటారు. అర్హత ఉంది అంటే సిబిఐ చెప్పాలి, ఇప్పుడు ఈ విచారణకు అర్హత ఉంది, ఇదిగో దానికి సంబంధించిన ఆధారాలను సిబిఐ ముందుకు వచ్చి ఇవ్వాలి. కనుక ఆ సిబిఐ ముందుకు రాలేదు, అది అలా నడుస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ ఈడీ కేసును కొట్టివేశారు. దాంతో ఎవరైతే ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారో ఆ ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా రిలీఫ్ అయిపోయారు. ఐఏఎస్ ఆఫీసర్ల మీద ఎలాంటి కేసు లేదు, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఈడీ కేసు కూడా లేదు. ఇక సిబిఐ కేసు కూడా అతి త్వరలో కొట్టేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ డిశ్చార్జి పిటిషన్కి ఆ ఎదురుగా సిబిఐ ఆధారాలు చూపిస్తూ ఇదిగో జగన్మోహన్ రెడ్డి మీద పెట్టిన కేసులకి విచారణ అర్హత ఉంది, ఇదిగో ఇవి కారణాలు, ఇవి ఆధారాలను సిబిఐ చూపాలి. ఈ పాటికే ఎవరైతే ముద్దాయిలుగా చేర్చారో ఆ ముద్దాయిల్లో ఒక సెక్షన్ ఎవరు ఐఏఎస్ ఆఫీసర్లు, వాళ్ళకి సంబంధం లేదని ఆ ప్రభుత్వమే ఇచ్చింది. ఇక మిగిలిన వాళ్ళు వ్యాపారస్తులు, వ్యాపారస్తుల దగ్గర వాళ్ళు నిరూపించడానికి సిబిఐకి అలాంటి ఆధారాలు లేవు. వాళ్లే తప్పు చేయనప్పుడు మేము తప్పు చేసినట్టు ఎట్లా అవుతుంది అని వ్యాపారస్తులు అంటున్నారు. వీళ్ళిద్దరు తప్పు చేయనప్పుడు జగన్మోహన్ రెడ్డి తప్పు చేసినట్టు ఎట్లా అవుతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. అలాంటి పిటిషన్ ఆయన దాఖలు చేశాడు. సో ఇప్పటికీ ఈడీ పిటిషన్ని ఈరోజు కొట్టివేశారు. సిబిఐ పిటిషన్ కూడా త్వరలో కొట్టివేస్తారు. జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి కేసులు ఉండవు. వీళ్ళు పదే పదే మళ్ళీ జైలుకి మళ్ళీ జైలుకి అని రాసుకునే అవకాశం అయితే ఇక ఉండదు.